ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథం అరవయో అధ్యాయము ఇరవయో వచనం. నీ సూర్యుడికను అస్తమింపడు, నీ చంద్రుడు క్షీణింపడు, యెహోవాయే నీకు నిత్యమైన వెలుగ్గా ఉండును, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఆ రోజు యెషయా అనేటువంటి ప్రవక్త ద్వారా దేవుని ప్రజలతో మాట్లాడుతున్న సందర్భమైతే, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాగ్దానం ద్వారా మనందరితో మాట్లాడుతున్నాడు. ఈరోజు ప్రభు మనకిచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే, శక్తి కలిగిన వాగ్దానం ఏమిటంటే, నీ దుఃఖ దినములు సమాప్తములగును. ఈ లోకములో చాలామంది జీవితాల్లో చూస్తే ఎలా ఉంది అని అంటే, కష్టాలు, నష్టాలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, ఎన్నో పరిస్థితులు, ఇవి దాటిన జీవితం అయిపోయి వాళ్ళకి ఒక దుఃఖకరమైన పరిస్థితులు. ఈరోజు యెషయా అనే ప్రవక్త ఏమని చెప్తున్నాడంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఆ లేఖనంలో నుంచి, నీ దినములు దుఃఖంగా గడుపుతున్నావేమో. అవునయ్యా, ఎందుకో తెలీదు, ఈ నెలంతా కలిగిన శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు, ఈ యొక్క రోజంతా కలిగినవి, లేకపోతే ఈ యొక్క వారమంతా కలిగినవి నా జీవితంలో చాలా ఏడ్పును, దుఃఖాన్ని తీసుకొచ్చినాయి అని నువ్వు చాలా బాధపడుతూ ఉండొచ్చు. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఏం వాగ్దానం చేస్తున్నాడంటే, ఈరోజు నిన్ను చూసి, నీ కుటుంబాన్ని చూసి, నీ కన్నీటిని, నీ దుఃఖాన్ని చూసిన దేవుడు నీ దుఃఖ దినములిక సమాప్తము అనే విషయం చెప్తున్నాడు. చూడండి, ఒకసారి ఒక సహోదరి వచ్చింది. పాస్టర్ గారు, నాకు ఈ నెల వచ్చిందంటే, జూలై నెల వచ్చిందంటే నాకు నిజంగా భయంకరమైనటువంటి నెల. ఎందుకు? ఈ నెలలోనే జ్వరం వస్తుంది. ఈ నెలలోనే జ్వరం వస్తే వచ్చింది, అది చాలా తీవ్రంగా ఉంటుంది. మరి ఈ నెల అంటే నాకు భయం అండి. బైబిల్ ఈ విధంగా చెప్తున్నారు రోమాపత్రికలో. కాబట్టి క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్ష విధి లేదని సెలవీయబడుతుంది. కాబట్టి ఈ దుఃఖ దినాలు ఎలా ఉంటాయంటే ఒక చీకటి జీవితంగా కనపడతా ఉంటుంది. చీకటి అంటేనే కష్టాలు, సమస్యలు, అనారోగ్యతలు, ఎన్నో భయంకరమైన విపత్తులు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి పరిస్థితుల్లో ఉంటున్నటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఈరోజు ప్రభు ఏం చెప్తున్నాడంటే, అవన్నీ సమాప్తం చేస్తానంటున్నాడు. మీరు గమనించండి, ఒక చీకటి దుఃఖం.
వెలుగు లేకపోవటమే దుఃఖం. ఈరోజు నీ అసమాధానానికి, అశాంతికి, అనారోగ్యతకి, మనశ్శాంతి లేని జీవితం, నువ్వు జీవిస్తున్న జీవితం ఏదైతే ఉందో ఇదంతా చీకటి, ఇదంతా ఒక దుఃఖ దినాలు. అయ్యో, ఈరోజు గడిస్తే రేపు పరిస్థితి ఏంటి, రేపు ఎలా బ్రతకాలి, రేపు ఏం జరుగుద్ది, మంచములో ఉన్న ఈ వ్యక్తి బ్రతుకుతాడా బ్రతకడా, బయటికి పోయిన వ్యక్తి వస్తాడా రాడా. నిజంగా కుటుంబాన్ని చూస్తే చాలా వేదన పడే తల్లులు, చాలా కుటుంబాలు తల్లిదండ్రులు లే లేకలేరు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకసారి ఒక సహోదరి నేను ప్రార్థన చేసుకుంటా వస్తే తను బాగా ఏడుస్తూ ఉంది. ఎంత దుఃఖం అంటే అది బాధాకరమైన దుఃఖం. ఆ సమయంలో నేను ఇటు తిరిగాను, ఎందుకమ్మా ఏడుస్తున్నావంటే, అయ్యా నాకు ఈ సమస్య వచ్చింది. అట్లనమ్మా ప్రార్థన చేద్దాం పట్టండి, ప్రతి దుఃఖానికి చీకటికి దేవుడు కార్యం చేస్తాడని చెప్పి ప్రార్థన చేస్తూ, ఆ ప్రార్థన చేస్తూ ఉండగా ప్రభు మాట నాకు గుర్తు చేశాడు తన జీవితంలో. తనతో ఇప్పుడు ఏ విషయం చెప్పాలి అని చెప్పి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక మాట అన్నాడు, అమ్మా దేవుడు ఒక విషయం పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేశాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, ఒకప్పుడు నీ జీవితము ఎర్ర సముద్రం దాటిన జీవితం, ఇప్పుడు ఈరోజు నీ జీవితంలో ఒక శ్రమ రావచ్చు, కానీ దేవుడు అంటున్నాడు, ఎర్ర సముద్రం దాటించిన దేవుణ్ణి ఇప్పుడు యోర్దాన్ని దాటించలేనా అన్నాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, చాలా దుఃఖంతో, చాలా వేదనతో, ఇలాంటి పరిస్థితి రాలేదని దుఃఖపడిన ఆమె జీవితంలో ఒక్క మాట సెలవిచ్చిండగా ఆమె కన్నీరు తోడబడ్డది. మరి ఒక వారు ఇచ్చి గొప్ప సాక్ష్యం చెప్పిందండి. ఈరోజు ఈ మాటలు వింటున్న మన జీవితంలో, అవును, నీ దుఃఖ దినాలు, నీ చీకటి జీవితంలో అది వెలుగ్గా ఎలాగంటే, యేసుక్రీస్తే లోకానికి వెలుగు కాబట్టి ఆయన నువ్వు ఆహ్వానించినప్పుడు, ఆయన తెలుసుకున్నప్పుడు, ఆయన అంగీకరించినప్పుడు, నీ జీవితంలోకి వచ్చినప్పుడు యేసుక్రీస్తు ఎక్కడ ఉంటాడో అక్కడ వెలుగండి. నీ జీవితంలో దేవుడు అంటున్నాడు, ఈరోజు గొప్ప వెలుగునివ్వాలని ఇష్టపడుతున్నాడు. దేవుని కనికరం నీ మీద రాబోతుంది, దేవుని కార్యాలు నీ జీవితంలో జరగబోతున్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు నీ గృహాన్ని, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని అనేక గొప్ప కార్యాలతో దేవుడు నింపబోతున్నాడు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న మీ జీవితంలో దేవుడు ఒక క్రొత్త జీవితాన్ని, ఆ దుఃఖ దినాలు మొత్తం సమాప్తం చేసి న్యూగా దేవుడు గొప్ప సమాధానం ఇవ్వబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది అయితే ఈ వాగ్దానాన్ని విన్నారో, విశ్వసించారో, అంగీకరించారో, క్లెయిమ్ చేసుకున్నారో, యేసు నామములో వారి జీవితంలో నెరవేర్చబడునుగాక. నా తండ్రి నాయన, ఒక్కసారి వారు దుఃఖ దినాలు ఏవైతే ఉన్నాయో, ఎలాంటి రోజు, ఎలాంటి వారము, ఎలాంటి నెల, ఎలాంటి పరిస్థితులు ఎవరికి రాకూడదు అనుకుంటున్నారు, ఆ చీకటి జీవితంలో మీరు వారి జీవితంలోకి వచ్చి, వారిలోకి వచ్చి గొప్ప వెలుగునిచ్చి గొప్ప సమాధానం కలగచేయండి.
ఈరోజు ఎంతమంది బిడ్డలు బర్త్డే జరుపుకుంటున్నారో దయనే కిరీటం ఇచ్చి వారిని ఆశీర్వదించండి. నాయన, ఈరోజు దంపతులు వివాహ దినాన్ని జరుపుకుంటున్నారు. మరొక సంవత్సరాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ వారు సంవత్సరములు జరుగుచుండగా కార్యము సఫలం చేయమని ఆశీర్వదిస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.